హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను sorapittu చేస్తున్నానండి. ఎలా అంటే కోనమ్మ ఫిష్తో చేస్తున్నాను. దీనికి కావలసినవి పసుపు, జీలకర్ర, ఆవాలు, ఉప్పు, కరివేపాకు, అల్లం కూర, ఉల్లిపాయ, టమాటా, వెల్లుల్లిపాయ, కొత్తిమీర ఇలాగా. అయితే పీసులన్నీ తీసుకునండి ఒక బౌల్లో పెట్టుకొని కొంచెం వాటర్ వేసుకోవాలి. వేసుకొని పొయ్యి మీద పెట్టుకున్న తర్వాత వాటర్ బాగా వేడి పొంగుతూ ఉంటాయండి. అప్పుడు ఒక్కోసారి పీసులు అటు ఇటు తిప్పుకుంటూ ఉండాలి పీసులన్నీ. ఎందుకంటే పీసు కొంచెం బాగా ఉడికిన తర్వాత ముళ్ళులు వేరే విడిగా రావాలి కదండి, అందుకని వాటర్ డ్రై అయ్యే వరకు ఉంచుకోవాలండి. మరీ డ్రై అవ్వాల్సిన అవసరం లేదు. కొంచెం డ్రై అయిపోయింది. ఇలాగ మనం ఇలా గట్టి పెట్టుకుని ఇందులో ఉన్న ముళ్ళులు విడిగా తీసేసుకోవాలండి. ఇలా పిట్టు అంటే చక్క పీసులన్నీ పొడి పొడిగా అయిపోవాలి. ఇలాగా మనం బౌల్ పెట్టుకొని మనం పిట్టు రెడీ చేసుకుందాం అండి. బౌల్ పెట్టుకున్నాం కదా, ఆయిల్ వేసుకున్నాం సరిపడగా. జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లిపాయి, పచ్చిమిరకాయలు చిన్న పీసెస్, ఒక ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, పసుపు, అల్లం కూరు బాగా ఫ్రై అయిపోవాలండి. ఉల్లిపాయలు అయిన తర్వాత ఒక టమాటా చక్క చిన్న చిన్న పీసెస్ చేసుకోవాలండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు, సరిపడంత సాల్టు, ఇది కూడా బాగా ఫ్రై అయిపోవాలి. అప్పుడు మనం ముందుగా రెడీ పెట్టుకున్న పీసులు ఉన్నాయి కదండి ఫిష్, దానికి సరిపడగా 2 స్పూన్ల కారం వేసాను, నిమ్మరసం కూడా వేసానండి. చిన్న 5 నిమిషాలు మూత పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇలా వస్తుంది. కొత్తిమీర వేసుకోవాలండి. త్వరగానే అయిపోతుంది, ఈజీగా ఉంటుంది. టేస్ట్ అయితే.